హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కర్ణాటక హోటల్ స్టైలు కారాబాత్ అండ్ నీరు చట్నీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ మీకు చూపిస్తా. నేను కారాబాత్కి ఒక పావు కిలో ఉప్మా రవ్వ తీసుకున్నా, సుజీ రవ్వ. అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను, ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా కట్ చేశాను, ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేశానండి. కొద్దిగా పచ్చి బఠానీ, కొద్దిగా క్యాప్సికం, ఒక చిన్న సైజు క్యారెట్ ముక్కని ఇలా సన్నగా తరిగాను, ఒక పాతిక గ్రాములు జీడిపప్పు, ఒక పెద్ద సైజు టమాటాని ఇలాగా సన్నగా కట్ చేశాను, ఒక నాలుగు కరివేపాకు రెబ్బలు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు కారాబాత్కి. ఇప్పుడు నీరు చట్నీకి కొబ్బరికాయలో ఒక సగం చిప్ప కొబ్బరిని ఇలాగ సన్నగా కట్ చేశాను. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక చెక్క చింతపండు, ఒక హాఫ్ ఇంచు అల్లం. ఇదండి. రండి ఇంకా వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని కారాబాత్కి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు. తాలింపు కొద్దిగా గోల్డ్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ రెండింటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి బఠానీ కూడా వేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. నేను కొద్దిగా టేస్ట్ బాగుండాలని చెప్పి కొద్దిగా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వాడుతున్నానండి. మీకు కావాలంటే ముక్కలు తక్కువ తినే పాటైతే తక్కువగా వాడుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన ఈ క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకుందాం. అలాగే ఈ సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఉప్మా రవ్వ కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఈ ఉప్మా రవ్వని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఈ టమాటాలని కూడా వేసుకుందాం. అలాగే ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం.
రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు మామూలుగా ఉప్మాకు కాకుండా ఈ కారాబాత్కి ఈ స్టేజ్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు వేసాం కదండి. ఇప్పుడు ఈ రవ్వనంతా చెమ్మపోయి పొడి బారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే ఈ రవ్వ మాడిపోయి కలర్ చేంజ్ అయిపోతుంది. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, కారాబాతు చక్కగా వస్తుంది. చూశారు కదా, రవ్వ అంతా చక్కగా పొడి బారింది. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వేడి నీళ్ళు, బాగా మరుగుతున్న నీళ్ళని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేసేసుకుందాం. వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే రవ్వ ఉండలు కట్టే ప్రమాదం ఉంది. రెండు నిమిషాలు అయిపోయిందండి, మన రవ్వ అంతా దగ్గరికి పడింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. రెండు నిమిషాలు అయిపోయిందండి, మన కారాబాత్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదండి, కారాబాత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కారాబాత్లోకి నీరు చట్నీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం, వేడి చల్లారకుండా ఉంటుంది. ఇప్పుడు మన నీరు చట్నీకి పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే పల్లీలు, ఒక ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా చింతపండు, కొద్దిగా అల్లం. ఇప్పుడు నాకు కొత్తిమీర అవైలబుల్గా లేదండి, మీరు ఉంటే కనుక కొద్ది కొత్తిమీర కూడా వేసుకోండి, ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది చట్నీ. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ మెత్తగా పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పల్చం చేసుకుందాం. చూసారు కదా, మన నీరు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నీరు చట్నీకి పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు మన పోపుకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి.
పోపు రెడీ అయిపోయిందండి. చట్నీలో పోపు వేసేసుకుందాం. అబ్బా, మన నీరు చట్నీ కారాబాత్ రెండు రెడీ అయిపోయినాయి. రెండు వేడి వేడి కారాబాత్లో నీరు చట్నీ వేసుకొని లాగించేద్దాం. చూసారు కదండి, మన కారాబాత్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. నిజంగా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో, ఇలాగ డిఫరెంట్ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thank you all.